Hi friends, నేను సాయిబాబాది సచ్చరిత్ర పారాయణం చేశానండి. లక్షవారం నుంచి మొదలుపెట్టి మళ్ళీ లక్షవారానికి కంప్లీట్ చేశాను అనమాట. ఈ లక్షవారం అయిపోయింది. ఈరోజు నేను బాబావారి గుడిలో పులిహార ప్రసాదం ఇవ్వాలని అనుకున్నాను. మూడు కేజీలు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ ఏం చేశానంటే పసుపేసి రైస్ ఉడికించేసుకున్నాను. అరకిలో చింతపండు పట్టిందండి. అందులో ముందు పోపు ఏం చేశానంటే పోపుకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించేసుకున్నాను. అందులో ఒక హాఫ్ కిలో చింతపండు గుజ్జు తీసేసి వేసేసాను అనమాట. కొద్దిగా బెల్లం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ముందు రైస్ ఇలా ఉడికించేసుకున్నాను కదా పసుపు వేసుకుని. ఇప్పుడు ఆ రైస్ ఏదైతే ఉందో అందులో ఈ పులిహోర పేస్ట్ అంతా వేసేసి కలిపేసుకున్నాను అనమాట. దీనికి ఒక పొడి ఏంటంటే కొద్దిగా మిరియాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసి అది లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టేశాను. ఇది ఆ పౌడర్ అనమాట. ఇది ఇలా కలిపేసుకున్నాను. మొత్తం మూడు కేజీల రైస్కి అరకిలో చింతపండు పట్టిందండి మొత్తం. ఇది అమలాపురం ఎర్రవంతెన దగ్గర షిర్డీ సాయి స్వర్ణ మందిరం అండి. ఇది ఇక్కడ దుని కూడా ఉంటుంది. వినాయకుడు, దత్తాత్రేయ స్వామి ఉంటారు పక్కనే. ఇది గుడి అండి. లోపల మొత్తం ఇలా ఉంటుంది అనమాట. గురువుగారు పూజ చేసి ప్రసాదం స్వామివారికి చెల్లించిన తర్వాత Okay friends, thank you for watching. Please subscribe my channel. Thank you.